యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందాము. వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులు ఉంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకీయుడని అడిగాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆత్మీయ కుటుంబమా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ నుంచి మరియు Gideon Mission Church Shantinagar Nellore నుంచి మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము, మరొక సందేశంతో, మరికొన్ని మాటలతో, మరికొన్ని ఆత్మీయ సత్యాలతో, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి తలంపులతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దేవుని మాటలు విందాం. నిన్న మనం వాక్యం వలన ప్రయోజనాలు ఏంటి, మనకు అనుగ్రహించబడినటువంటి వాక్యం ద్వారా, ధర్మశాస్త్రం ద్వారా, ప్రవక్తల పుస్తకాల ద్వారా, చరిత్ర పుస్తకాల ద్వారా, పద్యభాగం ద్వారా, లేకపోతే బైబిల్ ద్వారా, దేవుని వాక్యము అని పిలువబడిన బైబిల్ ద్వారా ఉన్నట్టు ప్రయోజనాలు ఏంటి? ఒక వ్యక్తి జీవితంలో నపుంసకుడు అని పిలువబడిన వ్యక్తి, అతడు నపుంసకుడు అని ఎలా తెలిసింది? నేను నపుంసకుడు అని చెప్పుకోలేదు, చూసిన దాన్ని బట్టి నపుంసకుడు అయి ఉండొచ్చు అనుకుంటారు. ఒకవేళ రథము తోలేవాళ్ళు, రథాన్ని డ్రైవ్ చేసేవాళ్ళు ఆయన నపుంసకుడు అని చెప్పిండొచ్చు. నపుంసకుడు అంటే రాణి దగ్గర పనిచేసేవాడు, రాణుల అంతఃపురములో తిరిగేవాడు. రాణుల అంతఃపురంలో తిరగాలి అంటే పురుషులకి తిరిగేటువంటి అవకాశం లేదు. ఆ స్త్రీల మీద, అందమైనటువంటి స్త్రీల మీద వాళ్ళ మీద వ్యామోహాన్ని పెంచుకొని వారి మీద అత్యాచారాలు చేసే అవకాశం ఉందని రాణుల అంతఃపురాల్లో పురుషుల్ని రానివ్వరు. అతడు నపుంసకుడు అయితేనే లోనికి రాణిస్తారు. అతడు నపుంసకుడుగా మార్చబడాలి. రాణుల అంతఃపురాల్లోని రాణుల యొక్క అందాలను చూసినప్పటికీ ఏమి చేయలేనటువంటి అసమర్థత కలిగిన వాళ్ళు అక్కడ కావాలి. సమర్థులైన వాళ్ళు కాదు దేవుని రాజ్యానికి కావాల్సింది, అసమర్థులైనటువంటి వాళ్ళు కావాలి. ఈ రోజుల్లో సమర్థులైన వారిని మనం తయారు చేస్తున్నాం. సమర్థులైన వారిని కొంతమంది సిద్ధపరుస్తున్నారు. సమర్థులైన వారి కోసం వెతుకులాట చేస్తున్నారు. కానీ అసమర్థుడైన వాణ్ణి తీసుకొని వాణ్ణి అసాధారణమైనటువంటి ప్రజ్ఞా పాటవాలు కృప అనుగ్రహించి అతను ఒక భిన్నమైన వ్యక్తిగా మార్చి దేవుడు తన రాజ్యంలో తన రాజ్య పని నిమిత్తం వాడుకుంటున్నాడు. కనుక అతనికి అతిశయించడానికి కారణం లేదు. నేను తెలివితేటలు బట్టి చేస్తున్నానండి అనుకునేవాడికి అతిశయించే అవకాశం ఉంది. కానీ తెలివి లేనప్పటికీ నన్ను వాడుకుంటున్నాడు అని భావించిన వ్యక్తి అతిశయించనే అతిశయించడు. వాడు ప్రభువునందే అతిశయిస్తాడు. పిలిచిన ప్రభువునందు, మట్టి ఘటముల్లో మై మహిమైశ్వర్యాన్ని అనుగ్రహించిన దేవుని యందు మాత్రమే అతిశయిస్తాడు. ప్రభువునందే అతిశయించాలి. నా ప్రసంగం గురించో, నా పాట గురించో, నా ఆరాధన గురించో, నా టాలెంట్స్ని గురించో, నాకున్నటువంటి స్నేహితుల గురించో దేని గురించి నేను అతిశయించడానికి వీల్లేదు. అతిశయాస్పదాలు కొట్టివేయబడుతూనే ఉండాలి మన జీవితంలో. ఆ నపుంసకుని గురించి నేను ఎందుకు చెప్తూ వచ్చానంటే, ఆ నపుంసకుని జీవితంలో వాక్యం వలన ప్రయోజనాలు, నపుంసకుని జీవితంలో యెషయా గ్రంథం వలన ప్రయోజనాలు, నపుంసకుని జీవితంలో యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం వలన ప్రయోజనాలు, మిగతా అరవై ఐదు అధ్యాయాల యెషయా గ్రంథం వలన ప్రయోజనం లేదని అనడం లేదు. ఆ నపుంసకుడు పొందుకున్నటువంటి ఆత్మీయ మేళ్ళేంటి? ఆరాధనలో, ఆలయములో, యెరూషలేములో పొందుకొని మేళ్ళు, మార్గ మధ్యలో పిలుపు అనేటువంటి వ్యక్తి, పంపబడినటువంటి వ్యక్తి, సువార్థికుడని పిలుపు తన దగ్గరికి వచ్చినప్పుడు తాను ఏ విధంగా ఆత్మీయ ప్రయోజనాన్ని పొందుకున్నాడు అనే దాని గురించి మనం ఆలోచించాలి. వాక్యంతో కనెక్ట్ ఎవరై ఉంటారో, వాక్యం యొక్క వివరణ తెలుసుకోవాలని ఎవరు ఆశపడతారో, వాక్యం యొక్క వ్యాఖ్యానం తెలుసుకోవాలని ఎవరు ఆశపడతారో, వాక్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి. వాక్యం మన కొరకే, అర్థం కాకుండా ఉండడానికి కాదు. ఇది ఒక పెద్ద మిస్టరీ, మేము దీన్ని ఇప్పుడు చెప్పలేము, మళ్ళీ ఇంకోసారి చెప్పాలి అని ఇలా వాయిదా వేసుకుంటూ పోవడం కాదు సేవకులు చేయాల్సిన పని.
అనుగ్రహించబడిన వాక్యం ద్వారా ఒకవేళ సమాచారం ఇచ్చి వాళ్ళని సంతోషపరచవచ్చు. సమాచారం ఇచ్చి వాళ్లకు మానసికమైనటువంటి ఒక క్షేమాభివృద్ధి, మానసికమైనటువంటి ఒక ఎడిఫికేషన్, మానసికమైనటువంటి ఒక స్ట్రెంగ్త్, ఒక ప్రోత్సాహం కల్పించవచ్చు. కానీ ఆత్మలో బలం కోసం స్పిరిచువల్ ఫుడ్ సర్వ్ చేయాల్సినట్టు అవసరం ఉంది. ఇన్ఫర్మేషన్తో పాటు ఇన్సైట్ కూడా ఇవ్వగలిగితే అప్పుడు ఈ వాక్యం ద్వారా, వాక్యము మనల్ని స్వస్థపరచడం ద్వారా, భౌతికమైన స్వస్థ కలుగు చేయడం ద్వారా మనం ఫిజికల్గా బెనిఫిట్ పొందాం. వాక్యం ద్వారా వాక్యం ద్వారా మానసికమైన మెంటల్ బెనిఫిట్ పొందుకుంటాం. వాక్యం ద్వారా స్పిరిచువల్ బెనిఫిట్ పొందుకుంటాం. వాక్యం ద్వారా కేవలం ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ అనుకోవద్దు, ఆర్థికపరమైన దీవెనలు పొందుకుంటామని అనుకోవద్దు. వాక్యం ద్వారా మనం పొందుకునే మేళ్ళు ఆ వ్యక్తి పొందుకున్నాడు, ఆ వ్యక్తి పొందుకున్నాడంటే నేను పొందుకునే అవకాశం ఉంది, ఆ వ్యక్తి పొందుకున్నట్లు అనేకులు పొందుకునే అవకాశం ఉంది. మొదటి శతాబ్దములోని ఆ వ్యక్తి ఇథియోపియుడైనటువంటి ఆఫ్రికాలోని ఒక కంట్రీలో నుంచి వచ్చినటువంటి ఆ వ్యక్తి ఆత్మీయ మేలు పొందుకున్నాడంటే మనం కూడా ఆత్మీయ మేలు పొందుకోవచ్చు. Being benefited by the word of God. నీ కొరకు పంపబడినటువంటి, నీకు అర్థం కానటువంటి, నీకు అర్థమయ్యేటట్టు వివరించడానికి దేవుడు పంపించినటువంటి ఆ సేవకుడు, ఆయన ద్వారా వచ్చేటువంటి ఆ వివరణ ద్వారా నువ్వు ఆత్మీయంగా మేలు పొందగలుగుతావు. దీని గురించి నాలుగు విషయాలు మనం ఆలోచించాం. నెంబర్ వన్, అతని అయోమయం తొలగింది. అతను అనేక దినాలుగా అతని మనసులో అతన్ని తొలుస్తున్నటువంటి, అతన్ని వేధిస్తున్నటువంటి ప్రశ్నలు, ఇది ఎవరి గురించి, ఎవరి గురించి, ఎంత ఆలోచించినా ఎవరి గురించో అర్థం కావడం లేదు. ఒకవేళ అనిపించింది ప్రవక్త తన గురించి చెప్తున్నాడేమో, ఆయన తన గురించి చెప్పాల్సిన అవసరం ఏంటి, వేరొకరి గురించి చెప్తున్నాడేమో. ప్రవక్త వేరొకరి గురించి అంటే ఎవరి గురించి చెప్తున్నాడు? ప్రవక్త యొక్క స్నేహితుడా, ప్రవక్త యొక్క బంధువా, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ ప్రవక్త ఎవరి గురించి చెప్పినా, ఏం చెప్పినా అందులో చెప్పబడినటువంటి విషయంలో అదొక ఘనమైన విషయం, అదొక అద్భుతమైన విషయం అని అతను భావించాడు. యూదుల యొక్క వ్యాఖ్యానం అతనికి నచ్చకపోయి ఉండొచ్చు. యూదుల ఆరాధన అతనికి సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేదు. యూదుల యొక్క బోధన, యూదుల యొక్క సందేశాలు అతనికి సత్యాన్ని అందించలేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు సత్యాన్ని అందజేయడానికి సత్యాన్ని మనకు అవైలబుల్గా చేశాడు దేవుడు. సత్యం మనకు అందుబాటులో ఉందండి. సత్యం ఎక్కడో స్వర్గంలో దాచి ఉంచబడి మీకెవరికి లేదు.
కొంతకాలం మార్టిన్ లూథర్ గారు రిఫార్మేషన్, సంస్కరణ తేవడానికి ముందుగా, దాని ముందు కాలంలో బైబిల్ సామాన్యుడి దగ్గర లేదు. వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు, దాన్ని లాక్ చేసుకున్నారు, దాన్ని సేఫ్టీగా పెట్టుకున్నారు. వాళ్ళు మాత్రమే చదువుకునేవాళ్ళు, అందులో ఏముందో వాళ్ళు మాత్రమే చెప్పగలరు, మిగతా వాళ్ళకి ఎవరికి అందుబాటులో లేదు. కానీ మార్టిన్ లూథర్ వాళ్ళ కృషి ఫలితంగా, ఆ సంస్కరణ ఫలితంగా బైబిల్ అనేది సామాన్యమైన వ్యక్తి చేతిలో కూడా వచ్చేసింది. స్వర్గ సంకల్పాలు కలిగినటువంటి సువార్తల సమాహారమైనటువంటి పుస్తకం మన చేతిలో వచ్చిందంటే ఎంత అద్భుతమైన సంగతి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం వల్ల ప్రయోజనాలు, అతని అయోమయం తొలగింది. ఒకవేళ ఎవరైనా అడిగితే, ఒకవేళ రాణిగారి దగ్గర ఉండే సిబ్బందు లేకపోతే రాణిగారి చెలికత్తలు ఎవరైనా అడిగారంటే, ఏమండి సార్ ఎక్కడికి వెళ్ళారండి మీరు? ఓహో మీరు లీవ్ మీద వెళ్ళారు కదా, ఓకే, అక్కడికి వెళ్ళి ఏం చేశారు? యెరూషలేము దేవాలయానికి వెళ్ళాను, ఆరాధించి. మీరు ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆరాధన చేస్తారు కదా, అందులో గొప్ప ఏముంది? కానీ ఈసారి అన్నిసార్లు వెళ్ళినట్టుగా లేదు, ఈసారి ఏదో భిన్నంగా ఉంది. ఏ నేను బాప్తిజం తీసుకున్నాను, నేను నీళ్ళలో మునిగి బాప్తిజం తీసుకున్నాను. I took water baptism. I started to believe in Jesus Christ. నేను బాప్తిజం పొందాను, యేసు ప్రభువుని దేవుని కుమారుడిగా విశ్వసించాను. నాకు అర్థం కాని, అనేక సంవత్సరాలు అర్థం కాని, అనేక నెలలుగా నాకు అర్థం కానటువంటి ఒక వాక్యాన్ని నేను అర్థం చేసుకోగలిగాను. That's why these three things change my life. నేను తీసుకున్న బాప్తిజము, నేను విశ్వసించిన దేవుని కుమారుడు, నాకు అర్థమైనటువంటి దేవుని వాక్యం, వీటిని బట్టి నేను తీసుకున్న బాప్తిజం అంటే దేవుని ఆజ్ఞ. నా దేవుడు నాకు ఇచ్చిన సర్వాళి సర్వమానవాళికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం ఆయన వాక్యాన్ని బట్టి, ఆయన కుమారుణ్ణి బట్టి I'm blessed. Blessing కోసం వెళ్ళి బ్లెస్సింగ్ పొందుకోకుండా తిరిగి వచ్చాను నేను. కానీ బ్లెస్సింగ్ కోసం వెళ్ళి బ్లెస్సింగ్ వస్తుందో లేదో అనుమానంతో కూడా వెళ్ళాను. కానీ తిరిగి వచ్చేటప్పుడు బ్లెస్సింగ్ బ్లెస్సింగ్ పొందే వచ్చాను, ఆశీర్వదించబడి దీవించబడి వచ్చాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది అయిండొచ్చు అతని సాక్ష్యం. దీంట్లో మనం అక్కడ ఏం జరిగిందో ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకోవడం లేదు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఆ నపుంసకుడు, ఆ షండు, ఆ స్త్రీ పురుషుడు కానివాడు దేవుని వాక్యం ద్వారా మేలు పొందాడు. అలాగైతే నువ్వు నేను దేవుని వాక్యం ద్వారా మేలు పొందొచ్చు. దేవుని వాక్యం ద్వారా మేలు పొందడానికి మీకు చెప్పడం, ఈ దేవుని వాక్యం చెప్పడం వల్ల నాకు నిధులు వస్తాయని నేను చెప్పడం లేదు. నింగిపైనున్న లోకములో మనకు ప్రవేశం దొరుకుతుందనే ఉద్దేశంతో అందుకని అన్ని చోట్లకి వెళ్ళి నేను వాక్యం చెప్తూ ఉన్నాను, వాక్యం బోధిస్తూ ఉన్నాను, వాక్యంలో లోతైన సంగతులు చెప్పడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. దీని వెనక ఉన్నది ఒక ఉద్దేశం. ఇలా నేను బోధించినప్పుడు నాకు డబ్బులు రావాలి, చేతి నిండా డబ్బులు రావాలనే ఉద్దేశంతో కాదు. డబ్బులు వస్తే వచ్చాయి, డబ్బులు రావాలని చేయడం లేదు. అలాగని డబ్బులు వస్తే మనం కాదనేదే లేదు. డబ్బు ద్రవ్యం అన్నిటికీ అక్కడికి వస్తుంది కాబట్టి. స్తోత్రం, హల్లెలూయా. డబ్బు కాదు మన లక్ష్యం, దేవుని వాక్యం పంచడం అనేది మన యొక్క లక్ష్యం. దేవుని వాక్యం పంచేటప్పుడు కొన్ని హృదయాలు మండేటువంటి అవకాశం ఉంది. ఆ మండేటువంటి హృదయాలు ఇంకా మరింతగా మండితే, రగిలితే, ఆ మంట ఇతరులకు అంటుకుంటే, ఇది వైల్డ్ ఫైర్ లాగా ఒకరి నుంచి ఒకరికి లాగా వాక్య వివరణ ఉద్యమం ఉద్యమం వచ్చిందనుకోండి, ఎంత అద్భుతం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే అయోమయం తొలగిస్తుందని, రెండవది ఆజ్ఞను నెరవేర్చేలా చేస్తుందని. The word of God makes you to follow his will, to follow his commandments. It removes all your confusions. అన్ని కన్ఫ్యూషన్లకి ఆన్సర్ దేవుని వాక్యంలో ఉంది. నీ ప్రతి అయోమయానికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవది అవిశ్వాసాన్ని తొలగించింది. దేవుని కుమారుని యందు నేను నమ్మిక ఉంచుతున్నాను. I believe in him, I believe him. ప్రవక్త ఆయన గురించి మాట్లాడుతున్నాడంటే, ఆయన ప్రాణం అర్పించాడంటే, ఆయన అన్యాయం జరిగిందంటే, ఆయన దీనత్వం ఉంది అంటే, బొర్రె కత్ బొచ్చు కత్తిరించు అని ఎదుట ఉన్నట్లుగా ఆయన మౌనంగా ఉన్నాడు అంటే, ఆయనకి న్యాయ తీర్పు జరగలేదు అంటే, ఆయన భూమి ఆయన జీవం భూమి నుంచి తీసివేయబడలేదు అంటే, he something different. ఆయన ఏదో ప్రత్యేకమైన వాడు, అందరిలాంటి వాడు కాదు. పదివేలలో ప్రియుడు, పదివేలలో సుందరుడు నా ప్రియుడు. ఆ గుంపులో డాష్ అన్నట్టుగా అందరిలో ఒకడండి ఆయన కాదు. He is different, he is exceptional. అందరూ సాధారణమైన వారి వలె ఉంటే ఇతడు అసాధారణమైన వాడు. నా ప్రియుడు రత్నవర్ణుడు, ధవళవర్ణుడు, మనోహరుడు, అతి కాంక్షణీయుడు అని చెప్పబడిన మాటలు మనకు పరమ పరమగీత గ్రంథంలో కనిపిస్తాయి. Our Lord is different. మన ప్రభు ప్రత్యేకమైన వాడు, పాపులలో చేరని వాడు, ప్రత్యేకముగా ఉన్నవాడు. He is different God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, వాక్యం వల్ల ప్రయోజనం ఏంటంటే అవిశ్వాసం తొలగిపోతుందని, వాక్యము విశ్వాస వాక్యము అని పిలువబడింది. The word of faith. ఈ వర్డ్ ఆఫ్ ఫెయిత్ అంటే మనం మాట్లాడే మాటలు కాదండి, మన కన్ఫెషన్స్ కాదండి. వర్డ్ ఆఫ్ ఫెయిత్ అంటున్నప్పుడు దేవుని మాటలు, విశ్వాసమును, ఆథర్ ఆఫ్ ఫెయిత్ యొక్క వర్డ్స్ అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వర్డ్ ఆఫ్ ఫెయిత్ అనేటువంటి మూమెంట్స్ గురించి, ఆ మూమెంట్ గురించి నేను మాట్లాడడం లేదు. దేవుని స్తోత్రం. తర్వాత మనం ఆలోచించిన విషయము ఆనందాన్ని కలిగించింది. నా శ్రమలో నీ ధర్మశాస్త్రము నాకు ఆనందం ఇయ్యని ఎడల నేను నశించిపోయిండేవాడిని. Praise God, this law, the book of law, the book of Moses has given me delight. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం మనకు సంతోషాన్ని ఇస్తుంది. సంతోషాన్ని ఇచ్చినప్పుడు మనం శ్రమల్ని సులభంగా జయించగలుగుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. వాక్యం వల్ల మనం అలా దీవించబడతామని, వాక్యం ద్వారా అందరూ దీవించబడతారని, ఆసియా వాసులే కాదు, ఐరోపా వాసులే కాదు, ఆఫ్రికా వాసి కూడా వాక్యం ద్వారా దీవించబడ్డాడు. రోజు వాక్యం ధ్యానించడం వల్ల, వాక్యాన్ని నేర్చుకోవడం వల్ల బెనిఫిట్ పొందుతావు, నువ్వు మేలు పొందుతావు అండి. నీకు డబ్బులు రాకపోవచ్చు, నిన్ను నువ్వు ఇల్లు కట్టుకోకపోవచ్చు, ఇంకేదో జరగకపోవచ్చు, నీ తలనొప్పి తగ్గకపోవచ్చు, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు తగ్గకపోవచ్చు. నేను దాని గురించి మాట్లాడడం లేదు. నేను మాట్లాడేది ఏంటంటే, you would be benefited by the word of God. దేవుని వాక్యం చేత నువ్వు దీవించబడతావు. దేవుని స్తోత్రం. ఆశీర్వచనం ఇది, the word of blessing ఇది, the word of forgiveness ఇది, the word of Joy. రకరకాలుగా దేవుని వాక్యాన్ని గురించి మనం చెప్పుకోవచ్చు. మనం వాటన్నిటిలోకి వెళ్ళడం లేదు. స్తోత్రం. కానీ నిన్న ఆలోచించిన విషయాలు రండి, ఈ దినము ధ్యానము కొరకై, ఈ ఉదయకాలపు ధ్యానము కొరకై, for our meditation let us turn to book of Acts eighth chapter verse nineteen. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
వారి ఎదుట ద్రవ్యం పెట్టి నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకు ఈడని అడిగాను.
చాలే, స్తోత్రం. ఈ వాక్య భాగాలు మనం ఇంతకుముందు కూడా చదువుకున్నాం. నేను మరలా చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాల నుంచి. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. స్తోత్రం. Saying, I want this power too. I'm willing to pay you for the anointing. ఈ అభిషేకం కొరకు నేను డబ్బులు చెల్లిస్తాను. ఏమంటే ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నాడు చూడండి. That you have, మీకు కలిగిన ఈ అభిషేకము నాకు కలుగునట్లుగా మీకు ఎంత డబ్బైనా నేను ఇస్తాను. So that I can also lay my hands on everyone to receive the Holy Spirit.
మీరేదో కొంతమంది మీద చేతులు ఉంచారు, పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చింది, వాస్తవమే, దానికి ఆదరడం లేదు, అది ఆత్మ దురాత్మ అని నేను మాట్లాడడం లేదు. కానీ నాకు I want this thing అని అన్నా కూడా దానికి కొద్ది ఖర్చు అవుతుందండి అని పేతురు యోహాన్ అంటారేమో అనుకున్నాడు. వీళ్ళు ఎందుకు అంటారండి? అది ఖర్చు అయ్యేటువంటి విషయం కాదు, అది భౌతికమైన కరెన్సీతో కొనగతగినట్టు విషయం కాదు అది. It's a different. కాబట్టి ఒక పని చేద్దాం, డబ్బు సంగతి పక్కన పెట్టండి, ఒకవేళ డబ్బే తీసుకొస్తాను, మీకు ఉంటాయి కదండి ఖర్చులు, లేకుండా ఉంటాయండి, మళ్ళీ యెరూషలేం తిరిగి వెళ్ళాలిగా. కాబట్టి we will I will pay some money. డబ్బుతో కొంటావా? డబ్బుతో దైవజనులు కొంటావా? డబ్ డబ్బుతో అభిషేకాన్ని కొంటావా? డబ్బుతో వరాల మార్పిడి లేదా ఇంపార్టేషన్ని నువ్వు కొంటావా? ఏం కొంటావు నువ్వు డబ్బుతో? ప్రేమ కొనగలవా డబ్బుతో? ఆత్మీయత కొనగలవా? ఒక అనుబంధాన్ని కొనగలవా? ఏం కొనగలవండి నువ్వు డబ్బుతో? ఈ రోజుల్లో డబ్బు డబ్బు అంటున్నారు, కానీ డబ్బు మంచిదే, డబ్బుతో అని మేలు పొందుతున్నారు. కానీ డబ్బు పెద్ద జబ్బు. డబ్బు వల్ల సమస్యలు కూడా లేవా? డబ్బు పుట్టించినటువంటి సమస్యలు మరేది పుట్టచ్చు. డబ్బు దగ్గర అన్నా చెల్లెళ్ళు సెపరేట్ కావచ్చు, అక్కా తమ్ముళ్ళు సెపరేట్ కావచ్చు. డబ్బును బట్టి మాకు కొద్దిగా ఇష్యూస్ వచ్చాయండి ప్రాపర్టీ షేరింగ్ దగ్గర, నాకు న్యాయం చేయలేదండి, అందుకని మా అక్కతో నేను మాట్లాడడం లేదు, మా అన్నయ్యతో నేను మాట్లాడడం లేదు అని గొడవలు పడుతున్న కుటుంబాలు లేవా? బోళ్ళు ఉన్నాయి. యేసు ప్రభు కాలంలోనే ఈ మనీ ఇష్యూ చిన్న ఇష్యూ వచ్చింది. ఒకడు వచ్చి నాకు నా సహోదరునికి న్యాయం చేయన్నాడు. హలో, ఎవరు మీరు? అసలు ఏంటిదంతా? మీ మీద న్యాయాధిపతిగా తీర్పరిగా నన్ను పెట్టినాడు ఎవడు? దయచేసి నాకు ఈ విషయాలు ఇన్వాల్వ్మెంట్ ఇవ్వద్దు, నన్ను వెంబడించబోతే వెంబడించు, లేకపోతే లేదన్నట్టుగా ప్రభు చెప్పొచ్చాడు. ఎక్కడ చూసినా గొడవలు లేవా? స్తోత్రం, హల్లెలూయా. ఏదో తండ్రులు సంపాదించారు, వాళ్ళు కష్టపడి ఇచ్చారు, వాళ్ళకి తోచినంత ఇస్తారు, మనం తింటాం, ఎంజాయ్ చేస్తాం, దేవుని స్తోత్రం చెప్తాం అని అనుకోవడం లేదు. మాకు ఎక్కువ రావాలి, చెల్లికి ఇచ్చిన దానికన్నా ఎక్కువ, తమ్ముడికి ఇచ్చిన దానికన్నా ఎక్కువ, అన్నకి ఇచ్చిన దానికన్నా ఎక్కువ అని మేము అలా చేసాం, అమ్మకి ఇలా చేసాం, నాన్నకి ఇలా చేసాం లెక్కలు చెప్పుకునేవాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులు మనకు చేసిన దాని గురించి లెక్కలు చెప్పలేదు, కానీ మనం తల్లిదండ్రులు చేసిన దాని గురించి మనం లెక్కలు చెప్ప చెప్పుకుంటుంటాం. ఇది విచారకరమైన విషయం. భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించు. వాళ్ళని నువ్వు అవమానపరిచి సిలువ వేస్తున్న అనుభవాన్ని తీసుకువస్తున్నావు, దాని ద్వారా నీకు ప్రయోజనం లేదు. నువ్వు దీర్ఘాయుష్మంతుడివి కాలేవు. చూడండి, అది చాలా ప్రమాదకరమైంది.
మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ వాడుక భాషలో కూడా చదువుకుందాం. ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నేను మీకు డబ్బులు ఇస్తాను, నా చేతులుంచిన ప్రతి ఒక్కరికి పవిత్రాత్మ లభించేటట్లు చేసి ఈ శక్తి నాకు కూడా ఇవ్వండి అని అడిగాడు.
నేను మీకు డబ్బులు ఇస్తాను, మీ శక్తి నాకు కూడా ఇవ్వండి, డబ్బుల గురించి నేను లెక్క చేయను, ఇది రావాలే కానీ డబ్బు ఏందండి అని మాట్లాడాడు. బ్రదర్ అది తప్పండి, అలా మాట్లాడకూడదండి అని అనలేదు పేతురు. పేతురు కాస్త ఉద్రేకానికి గురైపోయి అవి ఇవి అనేసాడు. సరే, మనం దాంట్లోకి వెళ్ళలేదు. ఆయన అన్న మాటలు చూడండి, నీ వెండి నీతో కూడా నశించునుగాక. Your property, your money. స్తోత్రం. సంపాదించుకున్న మనీ కాదు, వారసత్వంగా వచ్చిన మనీ. లేదా సంపాదించగా వచ్చేది డబ్బు ఉంటుంది కొంతమందికి, వారసత్వంగా వచ్చే ధనం ఉంటుంది. ఈ రెండు ధనాలు కలిసాయి అనుకోండి, అతడు ధనవంతుడు. ఏ మా తాత ముత్తాతలు ఏం సంపాదించింది లేదండి, మా నాన్న ఏం సంపాదించింది లేదండి, ఏముందండి వాళ్ళు పది లక్షల అప్పులు వదిలేసిపోయారు, వాటన్ని నేను తీర్చుకోవాల్సి వచ్చింది అనుకున్నవాడు దరిద్రుడిగానే ఉండిపోతాడు. తన ఇన్కమ్, తన ఆదాయము, తనకి ఇలాగ తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి పిత్రార్జితమైన స్థలము ఏదైనా కావచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడగడం వల్ల అనర్థం. అడగొద్దని కాదు, అడగాల్సిన వాళ్ళని అడగండి, దేవుణ్ణి అడగండి, తప్పేం లేదు. మనిషిని అడగడంలో తప్పు. మొహమాట పడైనా చల్లకొచ్చి ముంత దాచినట్లయినా ఉండి మనం అడుగుతాం, కొద్దిగా మనీ అడ్జస్ట్ చేయండి, చేయగలరా? తీసుకునేటప్పుడు అప్పు తీసుకునేవాడు బాగా అవి చెప్పి మీకు ఎందుకంటే రేపు నాలుగో తేదీ కల్లా నేను ఇచ్చేస్తాను అని చెప్తాడు. ఇంకా తీసుకున్న తర్వాత వాడి కాళ్ళు చేతులు మనం పట్టుకోవాలి, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు అని. అవసరాలు తీరిపోయిన తర్వాత అవకాశవాదుల్లాగా మనుషులు ప్రవర్తిస్తుంటారు. సమాజంలో ఇప్పుడు అదే జరుగుతుంది. సరే, మన దీంట్లో కళం లేదు, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. ఒకటి, సంపద నాశనం అవుతుంది, సంపాద్యం నాశనం అయిపోతుంది అడగడం వల్ల వచ్చిన అనర్థాలు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు.
హలో, నీ హృదయం సరిగా లేదు. స్కానింగ్ చేసి మాట్లాడుతున్నాడు. అంటే అప్పట్లో స్కానింగ్ మిషన్ ఉందా అని దయచేసి అడగొద్దు. అంటే ఈ రోజుల్లో వైద్యులు స్కానింగ్ చేసినట్లుగా పేతురు గారు స్కానింగ్ చేసి, నీ హృదయం ఘోరమైన వ్యాధితో ఉందండి, నీ హృదయం బాగాలేదు, నీ హృదయం చెడిపోయింది, your heart was failed and damaged. ఏం చెప్తున్నాడు? నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు కనుక
ఈ కార్యమునందు నీకు పాలు పంపులు లేవు.
ఈ కార్యములో, ఈ దైవ కార్యములో, ఈ అభిషేక బదలావణి జరిగేటువంటి కార్యక్రమంలో, ఈ అభిషేకపు బదిలీ కార్యక్రమంలో నీకు పాలు పంపులు లేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, సంపద నాశనం అయిపోతుందని. రెండోది, పాలు పంపులు లేకుండా పోతాయని. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం.
కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనసు నొందు, ప్రభువుని వేడుకొనుము. ఒకవేళ నీ హృదయం ఆలోచన క్షమించవచ్చును.
దేవుని స్తోత్రం. ఖచ్చితంగా ప్రభు క్షమిస్తాడు అని అనలేదు. నీ హృదయాలోచనలను క్షమించబడవచ్చు. You may be forgiven, you would surely be forgiven అని కాదు. క్షమించబడచ్చేమో, క్షమించబడకపోవచ్చేమో. నిశ్చయతగా పేతురు చెప్పడం లేదు. అంటే పాపక్షమాపణ గురించి పేతురుకి నిశ్చయత లేదని కాదు అని అర్థం. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు శిక్షించబడతావు, you would be punish. నువ్వు పోగొట్టుకుంటావు, సంపాదించుకుంది పోగొట్టుకుంటావు, పాలు పంపులు లేకుండా ఉంటావు. మూడోది, నువ్వు శిక్షించబడతావు. క్షమించబడలేదంటే ఏం జరిగినట్టు? శిక్ష ఉందని అర్థం. శిక్షించబడలేదంటే ఏమని అర్థం? క్షమించబడ్డట్టు. అమ్మా, ఎవరు నీ మీద రాళ్ళు వేయలేదా? ఏ లేదు సార్, నేను కూడా వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడు. అంటే ఏమన్నా ఏం చేశాడు అక్కడ? అమ్మా వెళ్ళు, గో, వెళ్ళు, సమాధానంగా వెళ్ళు, విశ్వాసం కలదాని వెళ్ళి పో, నువ్వు పోమ్మా, you go, నీ మీద రాయి ఎలా పడుతుందో నేను చూస్తాను. అందరి చేతుల్లో రాళ్ళు కింద పడ్డాయి, అందరూ తలదించుకున్నారు, అందరూ వెళ్ళిపోయారు, ఇక్కడ ఎవరు లేరు కాబట్టి you go in peace, సమాధానంగా వెళ్ళు. మనతో కూడా ప్రభు చెప్పే మాట, సమాధానంగా వెళ్ళండి, మీరు క్షమించబడ్డారు, you are forgiven, మనం క్షమించబడ్డాం, పాప క్షమాపణ పొందాం, అందుకొరకే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరి మాట నేను ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
నీవు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములోను ఉన్నట్లు నాకు కనపడుతున్నదని చెప్పాను.
దేవుని స్తోత్రం. అడగరానిదేదో అడిగి, అనవసరమైన దాన్ని అడిగి కాదా? మేము ఇలాగే చేతులు ఉంచితే పరిశుద్ధాత్మ అభిషేకం లేకపోతే వాళ్ళకి రావాలని వీళ్ళు ప్రార్థన చేసి పొందుకుంది కాదు. వీళ్ళు ఆత్మ కోసం అడిగారు, కానీ ఆత్మలో అనుభవంలో ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా మెట్టుగా ఉన్నటువంటి అనుభవం వాళ్ళకి దొరికింది. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, నువ్వు ఇరవై మూడో వచనంలో నువ్వు బంధకాల్లో ఉన్నట్టున్నావు. You are in bondages. నీ కట్లు విప్పబడాలి, నువ్వు స్వతంత్రుడివి కావాలి. నువ్వు బందీగా ఉన్నావు, ఖైదీగా ఉన్నావు.
నువ్వు స్వతంత్రుడు అవ్వాలి. స్వాతంత్ర్యాన్ని పొందుకోనే అవకాశం మనకుంది. అతడు అలా అడగడం వలన అబ్బా ఏలియా తలపట్టుకున్నాడు, కష్టతరమైంది అడుగుతున్నావేంటి, సరేలే నేను పోయిన తర్వాత దుప్పటి పడిందో లేదో తర్వాత చూస్తాను, దాన్ని బట్టి ఏదో జరుగుతుందని చెప్పాడు. దాంట్లోకి వెళ్ళడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శిక్షించబడబడే అవకాశం ఉంది, స్వతంత్రత కోల్పోయేటువంటి అవకాశం ఉంది, స్వతంత్రులు కానే కాలేని అవకాశం ఉంది. అంతేకాకుండా మనం ఆలోచించిన విషయాలు పాలు పంపులు లేకుండా పోతాం, పొందుకున్నంత పోగొట్టుకుంటాం. కాబట్టి అడగాల్సిన వాటిని అడుగుదాం, అడగకూడని వాటిని పక్కన పెట్టేద్దాం. అవి దేవుడు తన సమయంలో మనకిస్తాడు ఇవ్వాలనుకుంటే. దేవుని స్తోత్రం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.